మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. కార్లు, ట్రక్ బండ్లు, బొలెరోలు, ట్రక్ బండ్లు, బడా దోస్తులు, అన్ని బండ్లు పన్నెండు నుంచి పదిహేను బండ్లు దాకా ఈ వీడియోలో ఉన్నాయి. అన్ని బండ్లు చూసిన తర్వాత వాటల్లో ఏ బండి నచ్చితే ఆ బండి నాకు కామెంట్ చేయండి. నేను తర్వాత మీకు కనుక్కొని మీకు మెసేజ్ చేస్తాను. కొన్ని వివరాలు ఓనర్లు పంపలేదు, అందుకని రాసి పెట్టలేదు. మీకు ఆ బండ్లు నచ్చితే కామెంట్ చేయండి, నేను కనుక్కొని మీకు మెసేజ్ చేస్తాను. దయచేసి గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా, కార్లు కానీ, ట్రక్ బండ్లు కానీ, లారీలైనా మీరు కామెంట్ చేయండి. నేను ఆ బండ్లు ఎవరి దగ్గర అయినా సరే కనుక్కొని మీకు మెసేజ్ చేస్తాను. దయచేసి టైంపాస్ చేయొద్దండి.